హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి చిట్టి పునుగులు అనమాట. చల్ల పునుగులు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీనే. మైదా పిండి అయితే అసలు తినకూడదని చెప్తున్నారు కాబట్టి హెల్దీ వేలో చేసుకోవడానికి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, లోపల కూడా చాలా గుల్లగా వస్తాయి. టేస్ట్ కూడా గోధుమ పిండి కాబట్టి చాలా బాగుంటాయి. వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. మీరు ఒక కప్పు గోధుమ పిండి అయితే హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండే వాడుతున్నాను. ఈ గోధుమ పిండి అంతా పెరుగులో బాగా కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. మనకు బయట ఎక్కడ ఇంత హెల్దీగా పునుగులు దొరకవు కాబట్టి ఇంట్లోనే వేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. గోధుమ పిండితో వేసుకోవడం చాలా మంచిది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లూజ్గా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తాయి పునుగులు. మినిమం ఒక 5 మినిట్స్ అన్నా ఇలా బీట్ చేసుకోవాలి పిండిని, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా అంతా బాగా కలిపేసుకొని మినిమం ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే 2 అవర్స్ పెట్టుకోండి, టైం ఉన్నిందనుకోండి 3 అవర్స్ పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 అవర్స్ పాటు పక్కన పెట్టాను. 2 అవర్స్ తర్వాత చూడండి పిండి బాగా నాని ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 3 వేళ్లతో అంచులు అంబడి తీసుకొని ఇలా పునుగులాగా వేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి పిండిని పునుగుల్లాగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అవి ఆయిల్లో పడాక ఇంకా పొంగుతాయి కాబట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండాలి. మరీ హై హీట్లో ఉన్నాయంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల గుల్లగా రావు. ఇలా వేసేసుకొని ఇలా కదుపుకుంటూ ఉన్నామంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
మనం మార్నింగ్ లేస్తూనే పిండిని కలిపి పెట్టుకున్నామంటే పని అయిపోయేసరికి వేసుకోవచ్చు. ఇలాగే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. ఇందులోకి పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. టమోటో చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.